ఆంధ్రప్రదేశ్ మీద కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తోంది. రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం కావాలన్నా ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆదేశించినట్లుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రధాని ఎప్పుడూ సానుకూలంగా స్పందిస్తారని ఆవిడ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో కార్యాలయాలు ఏర్పాటు చేయడంతో సరిపెట్టుకోకుండా రాష్ట్రానికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయం అందించి అండగా నిలబడాలి అంటూ నిర్మలా సీతారామన్ తెలియజేశారు. ఒకేసారి పదిహేను కేంద్ర బ్యాంకులు, రెండు ఇన్సూరెన్స్ కంపెనీల శంకుస్థాపన జరిగింది. అదే సమయంలో అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో ప్లానిటోరియం నిర్మాణానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ అలాగే సిఆర్డిఏ ఒప్పందం కుదుర్చుకున్నాయి. రాయలసీమ డెవలప్మెంట్ కోసం సీఎం చంద్రబాబు సిద్ధం చేసినటువంటి హార్టికల్చర్ హబ్ ప్రణాళికలను అభినందించారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. దేశానికి ఎలాంటి ఆలోచనలు, ప్రణాళికలే అవసరమని ఆవిడ తెలియజేశారు. రాయలసీమలో ఉన్నటువంటి ఉద్యాన హబ్కి బ్యాంకులు, ఆర్థిక రంగ సంస్థలు సహాయం చేయాలని, కేంద్రం నుంచి తమ వంతు చేయూత అందిస్తామంటూ ఆవిడ హామీ ఇచ్చారు. ఉద్యాన హబ్ అభివృద్ధి వల్ల రాయలసీమతో పాటుగా రాష్ట్రమంతటికి ఉపయోగకరంగా ఉంటుందంటూ ఆవిడ వివరించారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వరుసగా మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి భారీగా ఆర్థిక సహాయం అయితే అందుతూ ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం పన్నెండు వేల ఐదు వందల కోట్లు, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం పాతిక వేల కోట్లు, అమరావతి రాజధాని నిర్మాణాని కోసం యాభై వేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కేటాయించడం జరిగింది. వీటితో పాటుగా రైల్వే ప్రాజెక్టులు, జాతీయ రహదారుల కోసం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్, సెమీకండక్టర్ల తయారీ కేంద్రం, Mittal steel plant, Ramayapatnam port నిర్మాణం వంటి అనేక కీలక ప్రాజెక్టులు ఏపీకి రావడానికి కేంద్రం కూడా సహకారం అందిస్తుంది.